నవరాత్రి గర్భా దాండ్యా కార్యక్రమాల్లోకి హిందువులు కాని వారిని అనుమతించవద్దు అని VHP చేసిన ఒక ప్రకటనపై దేశంలో పెద్ద దుమారం రేగుతోంది. ఇది మతం పేరుతో వివక్ష చూపడమేనని, ప్రజలను విడదీయడమేనని చాలామంది వాదిస్తున్నారు.
और हम यहाँ पर डांडिया के लिए आए थे। ये इन्होंने देखिए यहाँ पे क्या लगा रखा है। बाकी रील भी देख ही रहोगे क्या चल रहा है आजकल, मुस्लिम्स को अलाउ नहीं कर रहे हैं और ठीक।
అవును, ఇది మతం ఆధారంగా తీసుకున్న నిర్ణయమే. కానీ అది ఎందుకు సరైనదో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా మనం ఒకటి గుర్తుంచుకోవాలి. గర్భా అంటే ఏదో అందరూ వచ్చి ఆడిపాడే డాన్స్ పార్టీ కాదు. అది ఒక పవిత్రమైన మతపరమైన వేడుక. అక్కడ మనం దుర్గామాతను పూజిస్తాం, మన భక్తిని చాటుకుంటాం. అది మన ఆరాధనలో ఒక భాగం. ఇక రెండో అతి ముఖ్యమైన విషయానికి వద్దాం. ఒక్క దేవుడినే పూజించే ఇస్లాం, క్రైస్తవం లాంటి మతాల్లో విగ్రహారాధన చేయడం లేదా ఇతర దేవుళ్ల పూజల్లో పాల్గొనడం వారి మత గ్రంథాల ప్రకారమే అత్యంత ఘోరమైన పాపంగా పరిగణించబడుతోంది. ఇప్పుడు ఒక్కసారి మీరే తార్కికంగా ఆలోచించండి. ఒకవేళ వాళ్ల మతమే వాళ్లను ఇలాంటి పూజల్లో పాల్గొనవద్దని చెబుతున్నప్పుడు, వాళ్లకు దుర్గామాతపై నమ్మకం లేనప్పుడు వాళ్లు గర్భా కార్యక్రమానికి ఎందుకు వస్తారు? కేవలం డాన్స్ చేయడానికా, లేదా మరింకేదైనా కారణముందా? నిజంగా తమ మతాన్ని, నమ్మకాలను పక్కన పెట్టి దుర్గామాతను పూజించడానికి వస్తారా? అలా మనస్ఫూర్తిగా పూజించగలిగితే గర్భా పండుగకు మీకు మనస్ఫూర్తిగా స్వాగతం. అలా చెయ్యలేనప్పుడు, అది మీ మత విశ్వాసాలకు విరుద్ధమైనప్పుడు కేవలం హిందూ అమ్మాయిలతో దాండియా ఆడడం కోసం అక్కడికి రావడంలో అర్థమే లేదు. ఈ లాజిక్తో మీరు ఏకీభవిస్తారో లేదో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ విశ్లేషణ అందరికీ చేరాలంటే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. జై హిందూ, జై భారత్.